హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఫోన్ కొనడానికి అయితే పోతున్నాం. మా ఆ, మా మా ఫా పాత ఫోన్ అయితే మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, అందుకనే కొత్త ఫోన్ కొనడానికి పోతున్నాం.
కొత్త ఫోనా?
ఏదో ఎంతగానో ఇబ్బంది పెట్టింది చూపెట్టు,
హాయ్ చెప్పు.
మమ్మల్ని ఇబ్బంది పెడతానట. హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే ఇక తాళం అయితే ఇస్తాను, బాటిల్లో వాటర్ కావాలంటే పోసిన. ఇక ఫోన్ తీసుకోవడానికి అయితే పోతాను అనమాట. తాళం ఇస్తాను.
తొందర వేసిరా పోదాం, ఓకేనా? తొందర వెళ్దామా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈఎంఐ ఫైనాన్స్లో అయితే ఫోన్ అయితే తీసుకుంటాను. ఏ ఫోన్ తీసుకుంటాను ఏదనేది అయితే మొత్తం డీటెయిల్స్ అయితే అక్కడికి వెళ్ళాకైతే క్లియర్గా అయితే చెప్తాము, ఫోన్ కూడా చూపిస్తాము. ఓకేనా, వెళ్దాం ఇక.
Good evening madam.
Good evening.
చెప్పండి.
ఫోన్ తీసుకుందాం అనేసి అనుకున్నాను. వీడియో పర్పస్ అయితే క్లారిటీ ఉండాలి, మెయిన్ మెయిన్ వీడియో పర్పస్. ఇంతకుముందు తీసుకున్న ఫోన్ అయితే కొంచెం బాగాలేదనమాట. ఇప్పుడైతే మంచి ఫోన్ తీసుకున్నామని అయితే వచ్చాం షాప్కి అయితే.
ఓకే మేడం, మీరు ప్రీ
ఏది బెటర్గా ఉంటుందో ఫోన్ అయితే కొంచెం.
బెటర్ క్వాలిటీ అయితే మంచిగా ఉండాలి.
ప్రీవియస్గా మొబైల్ చేసిన దాంట్లో కొన్ని ఇష్యూస్ మే ఫేస్ చేశారు అన్నట్టు. మీరు ఏందని చెప్పేసి అంటే కెమెరా పరంగా, పర్ఫార్మెన్స్ పరంగా మీరు ఫేస్ చేశారు. ఓకే మేడం, కెమెరా పరంగానే కాదు, పర్ఫార్మెన్స్ పరంగా, బ్యాటరీ పరంగా, అండ్ ఇంకొకటి ఏంటి అని చెప్పేసి అంటే మొత్తం ఏ టు జెడ్ ఆల్రౌండర్ పరంగా ఒక ఫోన్ చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. వివోలో వచ్చేసి latest mobile madam, Vivo V forty and V forty pro. దీంట్లో స్పెషల్ ఫీచర్స్ ఏంటని చెప్పేసి అంటే మీకు ఐపీ సిక్స్టీ ఎయిట్ తోటి వస్తుంది madam mobile. Water proof, water resistant తోటి వస్తుంది. Up to three three thirty minutes three minutes డెప్త్లో mobile ఉన్నా ఏం కాదన్నట్టు. ప్లస్ ఏందని చెప్పేసి అంటే ఇది ఫస్ట్ టైం జేస్ కొలాబరేషన్ తోటి వస్తుంది అన్నట్టు. మీకు ఇంత ఇంతకుముందు ఓన్లీ వి థర్టీ ప్రోలో ప్రొవైడ్ చేశారు వి సిరీస్లో. కాకపోతే దీంట్లో ఏందని చెప్పేసి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి, కస్టమర్ కూడా సాటిస్ఫై అవ్వాలన్న కాన్సెప్ట్ తోటి ఫస్ట్ టైం వి ఫార్టీలోను వి ఫార్టీ ప్రోలో కూడా ఇచ్చారన్నట్టు. ఇది ఏందని చెప్పేసి అంటే ఈ లెన్స్ పరంగా చూసుకుంటే మీరు కెమెరా కానీ వీడియో కానీ చాలా అంటే చాలా బెటర్ క్వాలిటీ వస్తుంది. And five thousand five hundred m A h battery backup తోటి వస్తుంది మేడం. ఒకసారి మీరు చూడండి మొబైల్. నేను చెప్తాను ఏందని చెప్పేసి అంటే సజెస్ట్ చేస్తాను, ఈ బడ్జెట్ సెగ్మెంట్లోనూ ఈ వీటిలో పోల్చుకుంటే ఏందని చెప్పేసి అంటే బెస్ట్ క్వాలిటీ తోటి వస్తుంది మేడం మొబైల్ అనేది. ఇండియాస్ ఫస్ట్ అన్నట్టు ఏందని చెప్పేసి అంటే వి సిరీస్లో టాప్ ఎండ్ మోడల్ అన్నట్టు ఇవి.
మోడల్ వచ్చేసి ఏది? ఇదేనా?
ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసిన V forty and V forty model ఇదే సార్. ఒకసారి చూడండి, V forty pro same వస్తాయి అన్నట్టు, సేమ్ డిజైన్ తోటి వస్తాయి.
V forty and
కాకపోతే వి ఫార్టీ ప్రోలో కెమెరా ఇక్కడ ఉంటుంది, దీంట్లో వి ఫార్టీలో ఫ్లిక్కర్ సెన్సార్ అనేది కింద వస్తుంది, పైన ఆరా లైట్ వస్తుంది అన్నట్టు. ఒకసారి డెమో ఎక్స్పీరియన్స్ చూడండి, సేమ్ యాజ్ it is ఉంటుంది madam.
మొత్తం మోడల్ అయితే ఇలాగే ఉంటుంది ఫోన్.
As it is front Zeiss cameras తోటి వస్తుంది, వైడ్ యాంగిల్ జేసీ అంటే పోర్ట్రేట్ కెమెరా ఇట్లా మెయిన్ కెమెరా జేస్ లెన్సెస్ తోటి వస్తుంది. మీకు ఫోటో పరంగా వీడియో పరంగా అయితే క్లారిటీ అనేది మిస్ అవ్వదు.
ఒకసారి చెక్ చేయండి.
బాగుంది, చాలా బాగుంది. ఈ ఫోన్ చూపించండి.
Okay sir.
Okay అండి, ఫైనల్ అయితే ఈ ఫోన్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. ఈ ఫోన్ కాస్ట్ వచ్చేసి ఎంత పడ్డది ఏంటి అనేది అయితే నెక్స్ట్ కంపల్సరీ అయితే చెప్తాను. ఇప్పుడైతే ఫోన్ అయితే అన్బాక్సింగ్ చేద్దాము, ఓకేనా? చుట్టూ కట్టుకుందాం, చుట్టూ కట్టుకుందాం.
ప్రాబ్లమ్స్ స్కిప్ అయిపోతుంది. పైన ఉంటుంది. లాకింగ్ వచ్చింది, అది ప్రాసెస్ ముందుకెళ్ళి బ్యాక్ సైడ్ కూడా
బాగుంది ఫోన్, చాలా బాగుంది.
పెడతారా మళ్ళీ?
ఓకే, ఫైనల్ అయితే ఫోన్ తీసుకోవడం బిల్లింగ్ మొత్తం అయితే అయిపోయింది. ఈఎంఐలో తీసుకున్నాం బజాజ్ ఫైనాన్స్లో. ఫోన్ ఫోన్ కాస్ట్ వచ్చేసి అయితే మొత్తం అసలు కాస్ట్ వచ్చేసి థర్టీ సెవెన్ థౌసండ్ అంతేనా bro?
ఇదేనండి ఫోన్ అయితే చూడండి.
Thirty thousand thirty six triple nine triple nine
Thirty seven thousand thirty six triple nine. Phone cost cost వచ్చేసి thirty six thousand triple nine, అంటే వన్ రూపీ తక్కువ thirty seven thirty seven thousand phone.
thirty seven.
ఓకేనా?
మెయిన్ మనకు కెమెరా పరంగా మంచి ఏ ప్రాబ్లం లేకుండా ఉండాలని అయితే మంచి తీసుకుంటున్నాం అనమాట.
ఇప్పటి నుంచి ఇక వీడియోస్ అయితే నెంబర్ వన్ వస్తాయి అన్నమాట. ఇక చూసేయండి, అందరూ ఎంజాయ్ చేసేయండి. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye చెప్పండి.
Bye friends. Bye friends.
Toilet.